లూకా సువార్త రెండో అధ్యాయం పద్నాలుగులో ఏముందంటే, వారికి మొట్టమొదటి ప్రతిఫలం, మొట్టమొదటి వారికి వచ్చే ప్రయోజనం ఏమిటంటే, భూమి మీద దేవునికి ఇష్టమైన ప్రజలకు సమాధానం వస్తుంది. ఏమొచ్చింది? ఇది కోట్లు పెడితే కూడా మనకి దొరికేది కాదు. దేవుడిచ్చే సమాధానం ఎంత అద్భుతమైనటువంటిదంటే, ఆ సమాధానముతో మనం ఎక్కడైనా హ్యాపీగా బ్రతికేయగలం. ఇది కోట్లుంటే వచ్చే సమాధానం కాదు, ఎండి బంగారాలుంటే సమాధానం కాదు, ధనధాన్యాలు వలన వచ్చే సమాధానం కాదు, నీకున్న పదవి ద్వారా వచ్చే సమాధానం కాదు. దేవుని దయ వలన వచ్చే ఆ సమాధానం ఎంత ఆశీర్వాదకరమైనదంటే, నిండు బండిలాగా, తొనకన కొండలాగా ఉంటారు చూసారా కొంతమంది. హల్లెలూయా. ఎంత శ్రమలున్నాయా? లేవా? ఉన్నాయి. శ్రమలున్నాయి, కష్టాలున్నాయి, ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఏంటి ఆ ధీమా, ఏంటి ఆ ప్రశాంతత అంటే, ఆ కొండలాగుంటారు కొంతమంది. ఎందుకంటే వారి పక్షాన దేవుడు ఉన్నాడనే ధైర్యం, సమాధానం, దేవుడిచ్చే సమాధానం. ఆ వ్యక్తి నిమ్మక నీరెత్తినట్టు అంటే అది అది వేరండి బాబు, మళ్ళీ నిమ్మక నీరెత్తినట్టు ఉంటుంది, అది వేరు. హల్లెలూయా. కలవరాలు లేనటువంటి ఒక వ్యక్తి అంత ప్రశాంతంగా ఉండగలడు. అది దేవుడిచ్చే సమాధానం. అది నీ హృదయములో కావచ్చు, నీ కుటుంబములో కావచ్చు, నువ్వు ఎక్కడున్నా సరే దేవుడు దేవునితో నీకున్న ఆ అనుబంధాన్ని బట్టి నువ్వు ప్రశాంతంగా ఉంటావు. హల్లెలూయా. ఆ సమాధానం ఉంటుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. శ్రీశైలం శ్రీశైలం తెలుసు కదా? అలాంటి ఘాటీ రోడ్లో తెల్లారగట్ల ఫస్ట్ బస్సు బయలుదేరింది. ఫస్ట్ బస్సు ఫస్ట్ బస్సుకు జనం పెద్దగా ఉండరు. ఎవరు ఆ కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, లేదంటే ఆ ఊర్లోకి వెళ్ళి ఏమైనా తెచ్చుకునే వాళ్ళు తప్ప పెద్దగా ఉండరు. ఆ ఫస్ట్ బస్సుకి బయలుదేరింది అలాంటి ఘాటీ రోడ్లో. ఫస్ట్ బస్సు బయలుదేరితే ఇద్దరో ముగ్గురో ఎక్కారు ఆ బస్సులో. పెద్దగా ఏమి ఎక్కలా. తెల్లారగట్ల నాలుగు గంటలకే బయలుదేరింది ఆ బస్సు. అది చాలా స్పీడ్గా దించేస్తున్నాడు, ఎందుకంటే తెల్లారగట్ల ఎవరు ఉండరు కదా. ఇలా సర్ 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 అని కొస్తున్నాడు వాడు. కోసేటప్పుడు ఒక పిల్ల, ఏడెనిమిది సంవత్సరాలు ఉన్న పిల్ల, అంత స్పీడ్లో కూడా ఈ యొక్క అదేంటి ఈ సీట్లో నుండి ఆ సీట్లోకి దూకింది, ఆ సీట్లో నుంచి ఈ సీట్లోకి దూకుతుంది, దూకుతూ అటు ఇటు తిరుగుతుంది.
ఒక ముసలమ్మ, అరవై ఏళ్ల ముసలమ్మ ఏదో అమ్ముకోవడానికి బుట్ట లోపల పెట్టుకొని వెళ్తుంది. ఆమె కూడా ప్రయాణం చేస్తూ. ఈ ముసలమ్మ, ఈ పిల్లలు అటు ఇటు తిరుగుతుంటే ఆ మాత్రం పళ్ళు బిగించుకొని, ఓ దేవుడు, ఓ నాయన, వీడి మిడి మేర తోలకం వీడేందయ్యో నాయనో, ఓ నాయన, ఓ దేవుడు, ఓ అమ్మో అని అనుకుంటూ కూర్చుంది. ఈ పిల్ల అటు ఇటు తిరుగుతుంటే ఆమెకు చాలా అనీజీగా ఉంది. ఎందుకంటే ఆ ఉద్దేశం ఏంటి, అందరు పళ్ళు బిగించుకొని ఇలా కూర్చుంటే బస్సు ఆగిద్దని, అంతే కదా. అలా భయం అప్పుడు కొంతమంది నవ్వుతున్నప్పుడు, సరదాగా అటు ఇటు తిరుగుతున్నప్పుడు మన మనకు కూడా కోపం వచ్చింది కదా, ఏయ్ కదలకుండా కూర్చో అన్నట్టు ఆమె అలా భయపడుతూ, హే పిల్ల, బస్సు లోయలో పడేటట్టున్నాడే ఈ పనికి మాలినోడు, ఈ డ్రైవర్ ఎక్కడి నుంచి దొరికాడో, ఇంత స్పీడ్గా దోలుతున్నాడు, కూర్చొని సావే అనిందట. అనగానే ఆ పిల్ల మామూలు పిల్ల కాదు, ముదురు పిల్ల. అది దగ్గరికి వచ్చి నీకు భయమా అనింది. అందుకని మరి భయపడ, లోయలో పడితే తీసేవాడు కూడా ఉన్నాడు, నాశనం అయిపోతాం, ముక్కలు ముక్కలు అయిపోయింది బండి అనిందట. అవును, ఏంటే నీకు భయం లేదా? నా భయం లేదు అనిందట. ఎందుకని భయం లేదేంటి? ఆయన మా డాడీ అన్నాడు. ఆ బండి తోలైన ఎవరో మా డాడీయే. నేనున్నాననే సంగతి మా డాడీకి తెలుసు. ఆయన మా డాడీ, మా నా నాన్న తండ్రి కాబట్టి ఆయన హ్యాపీగా నడుపుతాడు. నా నాకు హాని కలగటం ఆయనకి ఎలా ఇష్టం ఉంటుంది? తన ప్రాణముని ఎంతగా ప్రేమించుకుంటాడో నా ప్రాణాన్ని అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. చూడండి, మన పిల్లల్ని మనల్ని మనం ఎక్కువ ప్రేమించుకుంటామా, మన పిల్లల్ని ఎక్కువ ప్రేమిస్తామా? చచ్చిపోవాల్సి వస్తే, ఇప్పటికిప్పుడు చచ్చిపోవాల్సి వస్తే నువ్వు చచ్చిపోతావా, నీ కొడుకుని చచ్చిపోమంటావా? చూసారా, చచ్చిపోతే నేను చచ్చిపోతానులే బాబు, ఏముందయ్యా నా పని కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నాను కదా, నా కొడుకు బ్రతికితే చాలు, నా కూతురు బ్రతికితే చాలు అనుకుంటాం. ఇది తల్లిదండ్రులు, అరే ఒకసారి యవనస్తులారా వినండి, ఇది తల్లిదండ్రులు ప్రేమ. చాలామంది తల్లులు కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయినాయి ఇప్పటికే. హల్లెలూయా. చచ్చిపోతే నేనే ముందు చావాల్సి వస్తే నేనే ముందు చస్తాను, కానీ నా కొడుకు చావకూడదు, నా కూతురు చావకూడదు అనేదే తల్లిదండ్రుల యొక్క ప్రేమ. ఇప్పుడు నువ్వు ప్రేమించిన వాడి ప్రేమ ఏమిటి? ప్రేమిస్తే ప్రాణమిస్తా, ప్రేమిస్తే ప్రాణమిస్తా, కాదంటే తీస్తా.
అలాంటి వాడు కొరకు ఎక్కడున్నావురా, నేను ఈ ఊళ్ళో ఉండలే, మమ్మల్ని దగ్గర ఉండలేకపోతున్నాను రా, నేను నన్ను తీసుకెళ్ళిపోరా, ఇంకా మూడు నెలలాగు, నువ్వు ఇంకా మేజర్ అవ్వలేదు. సైతాన్ వీళ్ళు ఒక పెద్ద ఇది, వీళ్ళకి అండదండలు ఈ దరిద్ర ఫ్రెండ్స్. ఏ మామ తీసురా మామ, మేము ఉన్నాం కదా, కట్టిస్తాం తాళి. తాళి కట్టిన తర్వాత ఎవడు పెట్టాలరా, ఈడు వెళ్ళిపోతాడు, ఈడు దారి నీడు. కాదు మామ, మేము ఉన్నాం కదా, మేము చచ్చామనుకున్నావు మామ. బేవర్సగాళ్ళు అందరు కలిసి వీళ్ళకి దేశకెళ్ళి అర్ధ రూపాయి తాళి కట్టించి వీళ్ళు అండగా నిలబడతారట. అండగా. ఈ బుర్ర తక్కువది నమ్మడం. ఆల్రెడీ మంతనాలు జరుపుకునే పిల్లలు ఉన్నారు ఇక్కడ, అందుకని బుర్ర పోయినట్టు చూస్తుంటారు వాళ్ళు. ఎక్కడెక్కడ ఉంటారో నాకు తెలియదు, దేవుడికి తెలిసిద్ది. స్తోత్రం చెప్పగలరా? ఉంటారు ఇక్కడ, మామూలు వాళ్ళు కాదు, పెద్ద ముదిరి పిల్లలు. ముదిరి పిల్లలు నాకు సంబంధాలు చూస్తున్నారురా, నాకు సంబంధాలు చూస్తున్నారు, నువ్వు ఎత్తుకుపోరా. అసలు నువ్వు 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 పుట్టినప్పుడే ఆడపిల్ల పుట్టింది, దీని పనికిరాదు, దీన్ని చంపమన్నారు. నువ్వు రెండో దానివో మూడో దానివో ఏమనుకోమాక, ఇలాగే మాట్లాడతాను నేను. అయినా నా బిడ్డ, నా కడుపును పుట్టిన బిడ్డ, మగపిల్లవాడైనా ఆడపిల్ల ఆడపిల్లైనా ఒకటే నాకు అనుకొని పెంచుకున్నారు, అల్లారి ముద్దుగా గుండెల మీద ఆడించుకొని. ఇప్పుడు ఎవడో వాడెవడో పనికి మాలినో మధ్యలో పరిచయం అయ్యాడని తల్లిదండ్రులు గుండెల మీద తన్నడం నీకు ఎంత ఉసురు తలిగిద్దో తెలుసా? నీ జీవితకాలం అంతా ఏడ్చే రోజు ఒకటి ఉంటుంది. చేసుకుంటే చేసుకో, ఒకవేళ ఇష్టపడితే మీ అమ్మా నాన్న ఒప్పించుకొని చేసుకో. వాళ్ళు వద్దు అన్నారంటే ఆగిపో. వాళ్ళు వద్దు అన్నారంటే దాని అర్థం ఏదో ఉంది అని అర్థం. దా ఈ రోజుల్లో వద్దు అన్నారంటే ఇంకా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ రోజుల్లో సహజంగా కులాలను పట్టించుకోవట్లేదు పెద్దగా, అర్థమవుతుందండి. పూర్తిగా నూటికి నూరు శాతం అని నేను చెప్పను, కానీ ఇంచుమించుగా పట్టించుకొని ఈ కాలంలో వారు వద్దు అన్నారంటే దాని అర్థం ఏమిటో తెలుసా? వాళ్ళ ప్లాస్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బాగలేదు. అది నీ తల్లిదండ్రులకు తెలిసిద్ది, నీకెందుకు తెలిసిద్ది? ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకే, నేను మరలా ఎలా వెళ్ళానని మీరు వాక్యం చెబుతా చెబుతా ఇలా నేను ముందు చెప్పిన ఐదు విషయాలు ఇళ్ళల్లో ఉంటే ఈ ఎదవేషాలు వేస్తారా? అది యథార్థవంతులుగా ఉంటే. ఇంకోటి ఏదో చెప్పాను నేను అమ్మా, నీతి న్యాయమును అనుసరిస్తే, ఇంకోటి ఏంది, విశ్వాసము భక్తి కలిగి ఉంటే, ఇలాంటి పిచ్చి పనులు చేస్తారా? అలా చేయనటువంటి వారిని దేవుడు వారికి ఇచ్చే ప్రతిఫలం ఏమిటి? హృదయములో, కుటుంబములో, జీవితములో సమాధానం ఇస్తాడట. సమాధానానికి మించిన ఆస్తి లేదండి. ఎంత బాగుంటుందో, ఎంత అద్భుతమైనటువంటిదో. చక్కగా డాడీ మమ్మీ అని పిల్లలు పిలుస్తుంటే, భార్య భర్తలు ఇద్దరు కలిసి భోజనం చేస్తే అది ఎంత ఆస్తి, ఎన్ని కోట్ల రూపాయల ఆస్తి అండి అది, ఎంత అద్భుతమైన ఆస్తి అండి. కొంతమంది సమాధానం ఎంతవరకు అంటే హోటల్కి తీసుకెళ్ళినప్పుడే సమాధానం, హోటల్కి తీసుకెళ్ళకపోతే సమాధానం లేదు, గిమాధానం లేదు. అవును కదండి? హల్లెలూయా. ఎంత చక్కగా ఉంటారో కొంతమంది భార్య భర్తలు, ఎంత అన్యోన్యత కలిగి ఉంటారో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఆ సమాధానం మీకు కలుగునుగాక. ఆ సమాధానకర్త అయిన దేవుడు వచ్చినప్పుడే యుద్ధాలు ఆగితే సమాధానం వస్తుంది, యుద్ధాలు ఆగితే సమాధానం వస్తుంది. సొలొమోను ఏలిన నలభై సంవత్సరాలు సొలొమోన్ షాలేం రాజు, శాంతికి నిదర్శనముగా ఉన్న సొలొమోన్ రాజు ఏలిన నలభై సంవత్సరాలు ఆ దేశానికి యుద్ధాలే లేవట. యేసు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికితే ప్రపంచంలో ఆయన బ్రతికిన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎక్కడ యుద్ధమే జరగలేదట. చరిత్ర చెబుతుంది. ఆయన భూమి మీద ఉన్నంత కాలం భూమి మీద ఎక్కడ యుద్ధాలు జరిగిన దాఖలాలు లేవట. ప్రియులారా, మీరు గమనించండి, యేసుక్రీస్తుకు నువ్వు చోటిస్తే నీ హృదయంలో ఆయన నీ ఇంటికి ఏమిస్తాడు? భూమి మీద సమాధానం.